Kavali పట్టణంలో vijayawada ఆటోనగర్ ఆర్టీసీ డిపోకి చెందిన డ్రైవర్లపై కొందరు వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేసి గాయపరిచిన ఘటన రాష్ట్రంలోనే సంచలనంగా మారిన విషయం తెలిసిందే. దీంతో బాధిత ఆర్టీసీ డ్రైవర్లు కావలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు ఈ కేసుని పోలీసులు సీరియస్గా తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అయితే ఈ కేసులో కీలక ముద్దాయి ఏవన్గా దేవరకొండ సుధీర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ తిరుమలేశ్వరరెడ్డి నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో నిందితుణ్ణి మీడియా ముందు హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. ముద్దాయి సుధీర్పై పది పోలీస్ స్టేషన్లలో ఇరవై ఐదు కేసులు సస్పెక్టు షీటు ఉన్నట్లు వివరించారు. అతని ఇంట్లో శోధించగా నాలుగు వాకీటాకీలు, రెండు జామర్స్, లీడింగ్ చైన్, నాలుగు హ్యాండ్ కప్స్, పదునైన కత్తులు, నాలుగు ఎయిర్ పిస్టల్స్, two రౌండ్స్, ఫోల్డింగ్ ఐరన్ స్టిక్స్, మొబైల్స్, ల్యాప్టాప్స్, ఏడు లక్షల రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ముద్దాయి తన అనుచరులతో కలిసి అమాయకులను మోసం చేయడం, బెదిరించడమే ముఠా నైజంగా మార్చుకున్నాడని చెప్పారు. ఈ కేసులో ముద్దాయిని చాకచక్యంగా అరెస్టు చేసిన కావలి రూరల్ పోలీసులను ఎస్పీ అభినందించి రివార్డులు అందజేశారు. ఈ సమావేశంలో additional A S P Himavathi, Kavali D S P Venkataramana, Kavali rural C I Rajesh, S I సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై ఆరు తారీఖున vijayawada బస్ డిపోకి సంబంధించిన ఆర్టీసీ డ్రైవర్ పైన జరిగిన దాడిలో మనం ఏడు మంది ముద్దాయిల్ని ప్లస్ ఈ మధ్య కాలంలో ఇంకొక ముద్ద ఎనిమిది మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. అప్పుడే చెప్పుకున్నాం మనం, దీంట్లో ముఖ్య అంటే వీళ్ళందరికీ గ్యాంగ్ లీడర్ లాగా ఉన్న వ్యక్తి పేరు దేవరకొండ సుధీర్. ఇతను కావల్లో ఉంటాడు. ఇతను చేసే అక్రమాలు కూడా మనం ఆ రోజే చెప్పుకోవడం జరిగింది. సీజన్ను బట్టి అంటే బంగారు రేటు తక్కువకి ఇస్తామని ఒకటి, రెండు వేల రూపాయల బదులు ఐదు వేల రూప ఐదు వందల రూపాయల నోట్లు ఇస్తామని ఒకటి, మూడోది దొంగ నోట్లు ఇస్తామని ఒకటి. అంటే over a period of time ఇది చేసుకుంటూ రావడం జరిగింది. ఫస్ట్ది ఏంటంటే కేసెస్ దగ్గర ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళ క్రితం రిజిస్టర్ అయిన కేసెస్లో లక్ష రూపాయలు దొంగ నోట్లకి ముప్పై ఐదు లక్షలు ఒరిజినల్ క్యాష్ తీసుకుంటే లక్ష రూపాయలు ముప్పై ఐదు వేలు ఒరిజినల్ క్యాష్ తీసుకుంటే లక్ష రూపాయల వరకు దొంగ నోట్లు ఇచ్చేవాడు. సో అది దానిపైన కేసెస్ పెట్టారు, అరెస్ట్ చేశారు. అప్పుడు తర్వాత ఏం చేశాడంటే రెండో సెకండ్ పద్ధతిలో గోల్డ్ యాభై లక్షల వరకు గోల్డ్ ఈరోజు ఉంటే దాన్ని ముప్పై ఐదు లక్షలకే ఇస్తాడు. ఫస్ట్ టైం కిలో గోల్డ్ అడిగితే ముప్పై ఐదు లక్షలకే ఇస్తాడు. తర్వాత ఆశపడి మూడు కోట్లు నాలుగు కోట్లు ఎత్తుకుని పోయి ఇచ్చిన తర్వాత ఇంకా అంతే, వాళ్ళకేం కనపడరు అనమాట. ఇది సెకండ్. మూడోది, గత ఆరు నెలలుగా మనకి చూస్తున్నాం, రెండు వేల రూపాయల నోటు రద్దయిన తర్వాత డెబ్బ లక్ష రూపాయలు రెండు వేల నోట్లు తీసుకొని వచ్చి ఇతని దగ్గర లక్ష రూపాయలు రెండు వేల నోట్లు తీసుకుంటే డెబ్బై వేలు మాత్రం ఐదు వందల రూపాయల నోట్లు ఇతను కడితే సరిపోతుంది. అంటే ఇతను రెండు వేల రూపాయల నోట్లు వాళ్ళకి ఇస్తాడు, ఐదు వందల రూపాయల నోట్లు తెచ్చి వీళ్ళకి ఇవ్వాలి. సో ఇది కూడా అంతే, తక్కువ ఇరవై లక్షలకైతే దగ్గర దగ్గర మీకు పద్నాలుగు లక్షలు ఇస్తాడు, తర్వాత కోటి రూపాయలు రెండు కోట్లు తీసుకుంటాడు, ఇంకంత కనిపించడు అనమాట. ఇప్పుడు మీరు అవన్నీ చూస్తున్నారు. వాళ్ళ మార్నింగ్ ఈరోజు వాళ్ళ ఇల్లు పైన పోలీస్ సెర్చ్ చేయడం జరిగింది. ఎయిర్ పిస్టల్స్ కానీ బెదిరించడానికి ఎయిర్ పిస్టల్స్, ఇవి సెల్ జామర్, ఇంట్లోకి వచ్చిన వ్యక్తి బయట వాళ్ళతో మాట్లాడుకునేదానికి సిగ్నల్స్ జామ్ చేసిన జామర్ ఒకటి పెట్టుకొని ఉన్నాడు. ఆ టైంలో కమ్యూనికేట్ చేసేదానికి మ్యాన్ ప్యాక్స్ పెట్టుకున్నాడు, వాకీ టాకీస్. దీనిపైన మనం ఫర్దర్ కూడా ఎంక్వైరీ చేస్తున్నాము, ఏ ఏ ఏ బ్యాండ్ విడ్త్లో వర్క్ చేస్తున్నాడని. తర్వాత కత్తులు, బెదిరించడానికి కత్తులు, రూమ్లో కూడా మనం ఫొటోస్ కూడా ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసినటువంటి రూమ్ ఫొటోస్ కూడా మేము మీకు ఇప్పుడే ఇస్తాము. తర్వాత నకిల్ డస్టర్లు, అంటే బెదిరించడం అనమాట. ఇవన్నీ సుమారు ముప్పై ఇరవై నుంచి ఇరవై సెల్ ఫోన్ల దాకా ఉన్నాయి. వీటిలో నెంబర్లు మార్చడం, ఆ పని అయిపోతానే నెంబర్ తీసేయడం, ఇంకొకటి పెట్టుకోవడం. ఒక ఏడు లక్షల క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. నాన్ చాక్, తర్వాత ఈ ఏమంటారు ఇవి రాడ్స్, బెదిరించడానికి ఇవంతా ఎవ్రీథింగ్. తర్వాత ఐరానికల్గా మనకి కొన్ని లా ఇవి కూడా దొరికాయి, లీడింగ్ చైన్స్ విత్ పోలీస్ దగ్గర ఉండాల్సినటువంటి లీడింగ్ చైన్స్ ఇవి కూడా దొరికాయి. ఇదేంటంటే ఇంతకుముందు ఇతను ఇంకొకటి చేసేవాడు, డబ్బులు ఇస్తామని రమ్మని చెప్పడం, పోలీసులు వచ్చినారని చెప్పేసి వీళ్ళ మనుషులకే పోలీస్ డ్రెస్ వేయించి వాళ్ళు ఇలా ఈ బేడీలు తీసుకురావడం చూపించడం, పోలీసు వచ్చినారు పారిపోండి అని పారిపోవడం. ఆ మనుషులు కూడా వీళ్ళే ఉంటారు. సో దానికోసమని కొన్ని బేడీలు కూడా ఇంట్లో పెట్టుకున్నాడు, డిఫరెంట్ వెరైటీస్. ఇది దాన్ని కటింగ్ అంటారానా, కటింగ్ అనేది అది కూడా కేసెస్ పెడితేనే he stop that that process also. Now ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా అయితే మనకి రెండు వేల రూపాయల నోట్లకి ఐదు వందల రూపాయల నోట్లు. దీనికి మేము మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక కేర్ఫుల్ ప్లాన్డ్గా చేస్తాడు ఇతను. ఎవరైనా మా దగ్గర ఒక పది లక్షల వర్త్ డబ్బులు ఉంది, మాకు రెండు వేల రూపాయల నోట్లు ఇస్తే తీసుకుంటామని ఎవరైనా అప్రోచ్ అయితే వాళ్ళని తీసుకొని వచ్చి ఫస్ట్ టైం అయితే ఏ మోసం చేయకుండా ఇచ్చేస్తాడు. సెకండ్ టైం ఎక్కువ క్యాష్ తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళని ఆ రూమ్లో కూర్చోబెట్టి ఈయన మనుషుల్నే వేరే కస్టమర్ లాగా తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళతో నెగోషియేషన్ చేస్తాడు. అంటే మాకు రిబేట్ ఇవ్వండి, లేదు మాకు ఇస్తాము అనడం, డబ్బులు మూట వాళ్ళ ముందర కుంపరించడం, అంటే ఒక సీన్ క్రియేట్ చేస్తాడు. అంటే మాలాగే వేరే పార్టీ వస్తే వాళ్ళకి ఇంత ఇచ్చేస్తున్నాడు, నెక్స్ట్ వచ్చేది మాకే అని చెప్పి చెప్పడానికి ఒక సీన్ క్రియేట్ చేస్తాడు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇతని వ్యక్తులే. సో దీనివల్ల ఈజీగా మోసపోతున్నారు.
ఎవరైతే డబ్బులు తీసుకుని వస్తారో వాళ్ళు ఈజీగా మోసపోతున్నారు. పోలీస్ వైపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా సరే ఈజీ మనీ అంటే పది రూపాయలకి ఏడు రూపాయలు, ఏడు రూపాయలు ఇస్తే పది రూపాయలు ఇస్తాం, థర్టీ పర్సెంట్ ఎక్కడా కూడా ఏ దాంట్లో కూడా ఇన్కమ్ రాదు. సింపుల్ లాజిక్ అది. సో ఇట్లాంటి వాళ్ళని చూసి మోసపోవద్దండి. ఇప్పటి వరకు మనకి ఇరవై ఐదు కేసెస్ రిజిస్టర్ అయినాయి దీనిపైన. సో మా వైపు నుంచి we are ఇప్పుడు మనం ఈ దేవరకొండ సుధీర్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం. తర్వాత కూడా మనం ఫర్దర్గా దీనిపైన ఏమేమి యాక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు త్రీ not సెవెన్లో రిమాండ్ పంపిస్తున్నాం. ఫర్దర్గా ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసెస్లో ఇన్వెస్టిగేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి. Will take further action. ఏం we are identifying everything. అంటే వాళ్ళకి ఎవరెవరు సంబంధికులు ఉన్నారు, ఏమేమి జరుగుతుంది అనేది కూడా డీప్ ఇన్వెస్టిగేషన్ గౌరవ రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు దీనిపైన తరో ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఎంటైర్ వాళ్ళ గ్యాంగ్ మెంబర్స్ అందరిలో మెయిన్ విల్సన్, ఈ శివారెడ్డి అండ్ this Sudheer are ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు. సో విల్సన్ అండ్ శివారెడ్డి ఆ రోజు రిమాండ్కి వెళ్ళిపోయినారు. ఇప్పుడు నా దేవరకొండ సుధీర్ని కూడా రిమాండ్కి పంపిస్తున్నాం. Thank you.